తిరుమల పాప వినాశనం డ్యాంలో అటవీశాఖ అధికారులు బోటింగ్ నిర్వహించారు. సెక్యూరిటీ ఆడిట్ కోసం Indian water sports Olympic rescue team boating నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్, అగ్ని ప్రమాదాల నివారణకు సెక్యూరిటీ ఆడిటింగ్ ఎంతగానో దోహదపడుతుందని, ఈ నేపథ్యంలో బోటింగ్ నిర్వహణ ద్వారా సాధ్యాసాధ్యాలను పరిశీలించినట్లు పేర్కొన్నారు. బోటింగ్ ద్వారా నిర్వహించిన ఆడిట్ వివరాలపై రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతామని తెలిపారు. ప్రభుత్వం నుంచి అనుమతి వస్తే పాప వినాశనం డ్యాంలో బోటింగ్ ద్వారా నిఘా ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. తిరుమల లాంటి ఆధ్యాత్మిక కేంద్రంలో బోటింగ్ లాంటి పర్యాటక ఆకర్షణలు ఏమిటని భక్తులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు స్పందిస్తుందో వేచి చూడాలి మరి.